స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలకు వెళ్లేదేంటి ఊళ్ళో కూల్ రేట్ల కోసం గొడవ నడుతూనే ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు ఎవరు రేటు తేగట్లేదమ్మా ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు వెనక లేకుంటే ఈ కూల్ చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మాయి ఎన్ని గుండ్లు ఇచ్చింది పుచ్చుకుంటామే తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారు ఇల్లు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు సంతోష్వేగా

నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగిరావాలి తల్లి ఏంటో అన్నయ్య మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా నేను పట్టుకొచ్చేస్తా ఎక్కడికి స్వామి మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా అందులో కాఫీ చాలా వాటర్దు నెల్లు పట్టుకొచ్చేస్తా ఆ స్వామి అమ్మా కాఫీ అంటే అక్కడికి వెళ్ళి వేడి వేడిగా తాగాలి నేనే వస్తాను పద అవునమ్మా అక్కడ నేను కూడా తాగేదు చాలా బాగుంటుంది వీళ్ళు థ్యాంక్ యూ అన్నయ్య పడుతు పాడుద్దు పని చేస్తాం ఆ ఏం మీ పిల్లగాడికా అవును ఆహా ఒకసారి పెట్టుకొని చూస్తాడుకో சென்ன பட ఏన నా సినిమా చూశాడమ్మ పొద్దున్న నేను పులని కొంచెం చంపేతడప్ప రేయ్ మెడ మంచి కవి بیٹె వెల అయితే మేడకి స్పెషల్ కాఫీ ఓకే అమ్మా ఆడికి చిరంజీవి పిచ్చి పిచ్చా కాదు అమ్మా ఫ్యాను రన్నమ్మ కావిదాదు గారి కుచ్చన్నమ్మ ఏంటి స్వామి అతను చాలా మంచిడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసిని వాళ్ళు అయిపోతాడు స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీ మేడం చూడాలి కాఫీ బాగుంది ఎవరు చేశారు మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రబణా ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి ఇంకో ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మనల్ మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా

ఏమైంది డాక్టర్ ఆరోజు చూడండి డాక్టర్ లోపల తీసుకోండి పోయాడమ్మా పేపర్స్ అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతి రోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి వడ్డీ కట్టలేదని అప్పు ఇచ్చిన దొర ఎంఆర్ ఆఫీస్ లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్ లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు తట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్తో సరిచేస్తావా లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకోటి నర్స ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంట మా గొడవ హలో సార్ ఓకే సో నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది గారు ఏంటి తీసుకున్న మొదటి రోజే మీ పవర్ అన్నయ్య నువ్వు నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మనూరి సమస్య పేదరికం కాదు అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం నమస్కారం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి మేడం కాఫీ ఎప్పుడు వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని రవి కానీ పెళ్లి చేసుకోవచ్చు అదేంటి అలానే వారండి బాబు నమస్తే ఇలా ఇవ్వండి చెప్పండి మీ ఏంటో పేరు తలుపుల వీరాంజనేయులు ఉన్నది మూడు ఎకరాల పొలం చిన్నుపాటి తనుంజరావు అనే మహానుభావుడు అందులో రెండున్నర ఎకరాలు భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు అడిగితే నీ దిక్కున్న చోటు చెప్పుకోమన్నాడు దిక్కులేనాడు కాబట్టి అరగరం భూమి మీదే పెద్ద కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అవునమ్మగారు ఆ పొలం ఎలాగైనా తిరిగిచ్చేయండి అమ్మగారు ఆ పొలం కోసం మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను అమ్మగారు వీరబాబు వీళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసుకో మేడం దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితులు ఇవే వీళ్ళ సమస్యలు పరిష్కారం కావాలంటే మాట్లాడాల్సింది వీళ్ళతో కాదు మేడం మన ఊరి పెద్ద మనుషులతో ఇందు మూలంగా యావన్ గ్రామ ప్రజలకి తెలియజేయండి ఏమనగా శ్రీరామ్ గ్రామ పంచాయతీ మోతుబర్ రైతులు సన్న చిన్న రైతులందరూ రేపు ఉదయం పది గంటలకి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి రావాలా హలో ఎవరు నమస్తే బాబాయ్ నేను ఈశ్వర్ రెడ్డి ఆ చెప్పు బాబాయ్ శిరీష్ ఎంఆర్ ఆఫీస్ లో భూ సమస్యల గురించి రేపు మీటింగ్ ఏర్పాటు చేసింది ఈ విషయం మన వాళ్ళంతా ఎలా తీసుకుంటారో అర్థం కావట్లేదు అందుకనే మీకు ఫోన్ చేశాను శిరీష్ చెప్పింది చేయండి అదే మనకు సరే బాబాయ్ ఉంటాను కూర్చోండి పొలాల్లో పండిన పంట కోతకొచ్చినా ఈ రోజుకి ఒక్క గింజ కూడా తెగకుండా పక్షులకు పందికొక్కలకు ఆహారంగా పోతుందంటే దానికి కారణం ఇది ఈ ఊరికి పట్టిన దౌర్భాగ్యం మీరు చేసిన అక్రమాల చిట్ట కడుపు మంటతో ఉన్నవాళ్లు మీరు చెప్పిన కూలీకొచ్చి ఎందుకు పనిచేస్తారు దౌర్జన్యాలు చేసి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు ఇప్పుడు ఆడవే వాళ్ళకి దిక్కైంది అది ఎవరు తప్పు మొత్తం వంద ఎకరాల పైచులకు భూమి వాళ్ల దగ్గర దౌర్జన్యంగా లాక్కుని ఇన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నది మీ అంతట మీరుగా తిరిగి ఇచ్చేస్తారా లేదా చట్టం ఎలా పనిచేస్తుందో మీకు చేసి చూపించమంటారా అలా చేయండి మేడం నువ్వు ఆగవే నరసింహులు ఏం చేయాలో మా ఎంఆర్ఓ గారికి బాగా తెలుసు అట్టగా నిండమ్మా మీ పొలాలు ఇవ్వండి మా విభవం మీ పేరేంటి స్వామి రెడ్డి రూల్స్ ప్రకారం వెళ్తే మీ మొత్తం పొలం పోతుంది కూర్చోండి స్వామి రెడ్డి కూర్చో ఏమ్మా సంతోషమేగా మరీ నువ్వు అనుకున్నది చెడ్డవాళ్ళం కదమ్మా మన నమస్తే సెంట్రల్ కమిటీ నుంచి కొత్త ఆర్డినెన్స్ వచ్చాయి దాంట్లో ముఖ్యమైనవి జరగపోయే మైనింగ్ ఆపాలి రెండోది జెడ్పీటీసీ ఎలక్షన్స్ని బైకౌట్ చేయాలి దీనికి జనాల్ని సిద్ధంగా ఉంచాలి లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం ఏంట్రవి శ్రీరామ్గిరిలో భూస్వామిలందరూ దేవుళ్ళైపోయారంట పేద ప్రజలకంత వరాలిస్తున్నారంట ఏంటి సంగతి అవునన్నా నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ తలుచుకుంటే ఒక ఊరు క్షణాల్లో ఎలా మారిపోద్దో నా కల్లారా చూశానన్నా అది కాదన్నా అంటే నా ఉద్దేశం వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది శిరీష వాళ్ళ వర్గానికి చెందిన అమ్మాయి ఆ అమ్మాయికి ఎంత పాపులారిటీ వస్తే వాళ్ళకంత మంచిది ఎందుకంటే వాళ్ళనే ఈశ్వర్ రెడ్డి రాబోయే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో చైర్మన్గా పోటీ చేయబోతున్నాడు ఈ అభిమానం మొత్తం వాళ్ళు ఓట్ బ్యాంక్గా మార్చుకోపోతున్నారు అంటే అన్న శిరీష అయినా ఎవరైనా ఒకే తాను ముక్కలే అధికారమే వాళ్ళ అవసరం తీరుస్తుంది వీళ్ళందరూ అధికారం కోసం ప్రయత్నం చేసేది వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసమే రేపే నామినేషన్ వేస్తున్నారు ఇంకోటి మాకు కావాలి స్వామి అయ్యా మీ అన్నయ్య గారు ఎలక్షన్లు పుడుతున్నారమ్మా అవును అయితే మా ఓట్లని మీ అన్నయ్య గారికి అమ్మా వాళ్ళు ఏం చేసినా దానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది అమ్మాయి గారు సంజీవ్ రెడ్డి గారు వస్తున్నారంట మధ్యాహ్నం భోజనానికి అన్నయ్య గారు ఇంటికి వచ్చి అవునా సరే సరే రవి నువ్వు కూడా నాతో వచ్చి అది రవి ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అంటూ ఎవరు లేరు నాకు తెలిసిన వాడివి నువ్వు ఒక్కడివే ఐమ్ ఫీలింగ్ ఏ అందుకే అర్థమైందా సరే బాగున్నావా నమస్తే చెన్నారెడ్డి నమస్తే బాగున్నారా బాగున్నారమ్మా సుబ్బారెడ్డి పదండి ఊళ్ళో మన వాళ్ళంతా బాగున్నారు కదా ఈశ్వర అంతా బాగున్నారు బాబాయ్ సంతోషం ఈసారి మళ్ళీ మనం ఏకగ్రీవం అవ్వాలి రెడ్డి మనకు పోటీ లేదు మనదే విజయం సంతోషం కూర్చోండి మీరందరూ లోపలికెళ్ళి భోజనండి అలాగే ఆ రైతు కూలి సమస్యలు అంతవరకు వచ్చి మాట్లాడుతున్నాం బాబాయ్ దాని గురించి మీరేం వరి అవ్వదు రండి ఎమ్ఆర్ఓ శిరీష రెడ్డి గారు సిరిషాని పిలవచ్చుగా అమ్మమ్మా పులికి పంచాలాగా సింహానికి చూల్లాగా అది మన ఐడెంటిటీ అదంతా ఉండాలి సరే బాబాయ్ నేను ఫ్రెష్ అయ్యేస్తాను మీరు కానివ్వండి అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం చుట్టుపక్కల సిరీష్ కొన్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది స్వర నేను అడగకముందే పార్టీ హైకమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండడం వల్ల టికెట్ ఇచ్చింది